వ్యవసాయంతో పాటు వ్యవసాయ భూములలో ఎదురయ్యే భూ సమస్యలు, వాటి పరిష్కార మార్గాలపై హెచ్ఎంటీవీ నేలతల్లి నిర్వహిస్తున్న మీ భూమి మీ హక్కులు కార్యక్రమానికి రైతులు పంపిన ప్రశ్నలకు నిపుణులు సునీల్ కుమార్ విశ్లేషణాత్మక సమాధానాలను ఇప్పుడు చూద్దాం.
ఎప్పట్లాగే ఈ వారం కూడా నేలతల్లి వీక్షకులు తమ భూములకు సంబంధించిన సమస్యలు ఏవైతే రాసి పంపారో వాటికి సలహాలు ఇస్తాను. ఇప్పుడు మీరెవరైనా సరే మీ భూములకు సంబంధించిన సమస్యలపై మా సలహాలు కావాలనుకున్నట్లయితే మీరు మీ సమస్యని రాసి పంపించాల్సిన number nine triple zero triple two six seven four, తొమ్మిది సున్నా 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 రెండు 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 ఆరు ఏడు నాలుగు అనే నంబర్కి మీ సమస్యల్ని రాసి పంపించండి. వీలైనన్నిటికీ మన నేలతల్లి కార్యక్రమం ద్వారా సలహాలు అందించే ప్రయత్నం చేస్తాం. దయచేసి మరొకసారి సూచన, దస్తావేజులన్నీ పంపకండి, అవన్నీ చూడడానికి అంత సమయం ఉండదు కాబట్టి ఎక్కువ మందికి సలహాలు ఇవ్వాల్సి వస్తుంది. కాబట్టి మీ సమస్యని క్లుప్తంగా టైప్ చేసి వాట్సాప్ ద్వారా పంపండి, లేదా ఒక తెల్ల కాగితం మీద రాసి దాన్ని ఫోటో తీసైనా పంపండి. వాటిలో వీలైనన్నిటికీ ప్రతి వారం కూడా సలహాలు అందిస్తాం. ఇక ఈ వారం కొన్ని ప్రశ్నలు. మొదటిది నల్గొండ జిల్లా సూరేపల్లి గ్రామం నుంచి రాస్తున్నారు. మా పక్క ఊరు శివార్లో కొంత భూమి ఉంది. ఆ భూమికి రావటానికి ఇంత ఎప్పుడో వందేండ్ల నుంచి ఒక దారి వాడుతున్నాము. ఇప్పుడు ఆ దారిని నిలిపివేసి మమ్మల్ని రానివ్వట్లేదు. ఈ దారి నక్షాలో లేదని చెప్తున్నారు, కానీ దాని పక్కనున్న రెవెన్యూ గ్రామం యొక్క నక్షాలో మాత్రం అక్కడి వరకు దారి కనపడుతుంది. ఆ లోపల ఈ గ్రామం నక్షాలో చూసినట్లయితే ఆ దారి కొనసాగింపుగా పటంలో ఏమీ లేదు, నక్షాలో లేదు కాబట్టి ఇబ్బంది పెడుతున్నారు. ఏం చేయాలి, కోర్టుకు వెళ్ళొచ్చా అని అడుగుతున్నారు. దారికి సంబంధించిన సమస్య ఏర్పడినప్పుడు నక్షాలో ఉంటే తహసీల్దార్ పరిష్కరించడానికి అవకాశం ఉంటుంది. ఇందులో నక్షాలు లేదు కాబట్టి మీరు కోర్టుకు వెళ్ళి ఆర్డర్ తెచ్చుకోవడానికి అవకాశం ఉంది. ఈజ్మెంటరీ రైట్స్ వస్తాయి. అంటే ఆ దారి ప్రైవేటు భూమి అయినా లేదా ప్రభుత్వ భూమి అయినా దీర్ఘకాలికంగా వాడుతున్నారు కాబట్టి, పన్నెండేళ్ల కంటే మించి వాడుతున్నారు కాబట్టి ఈజ్మెంటరీ రైట్స్ మనం క్లెయిమ్ చేయడానికి, ఈజ్మెంట్ రైట్స్ అడగడానికి అవకాశం ఉంటుంది. ఆ దారి ఆపడాన్ని అభ్యంతర పెడుతూ ఆ దారిని పునరేర్పాటు చేయటం కోసం మీరు సివిల్ కోర్టులో వెళ్ళి కేసు వేసుకోవడానికి అవకాశం ఉంటుంది. దారిని రానికపోతున్నారు కాబట్టి డిస్టర్బ్ పొజిషన్ డిస్టర్బ్ చేస్తున్నారు కాబట్టి పోలీస్ కేసు కూడా నమోదు చేయడానికి అవకాశం ఉంది. మీ దాంట్లో వందేండ్ల పైగా దారిని వాడుతున్నారన్నారు కాబట్టి సివిల్ కోర్టుకు వెళ్ళి ఆర్డర్ తెచ్చుకోండి. ఇక రెండోది, ఇది కూడా దారికి సంబంధించిన సమస్యే. కడప జిల్లా రైల్వే కోడూరు నుంచి రాశారు. పొలాలకు వెళ్ళే బండ్ల బాటను కొందరు రైతులు ఆక్రమించారు. దీంతో ఆ దారి మీదుగా వెళ్ళే సుమారు యాభై మంది రైతులు పండించిన పంటను తీసుకెళ్లలేక ఇబ్బందులు పడుతున్నారు. పంతొమ్మిది వందల ఒకటిలో చేసిన సర్వే పటంలో పట్టా భూములైన వాటిలో బండ్ల బాట ఉంది.
బాట ప్రారంభమయ్యే చోట ఆక్రమించి మాకు అనగా యాభై మంది రైతులు దారి లేకుండా చేస్తున్నారు. దీనికి సమస్యకి పరిష్కారం ఏంటి అని అడుగుతున్నారు. మీరే స్పష్టంగా ఇందులో చెప్పారు, దారి బండ్ల బాట అని పటంలోనే స్పష్టంగా ఉంది కాబట్టి బండ్ల బాట కానీ కాలిబాట కానీ రస్తా ఉన్న తర్వాత ఆక్రమణకు గురైనట్లయితే తహసీల్దార్కి దరఖాస్తు పెట్టుకోవాలి. తహసీల్దారే భూ ఆక్రమణ చట్టం కింద, ల్యాండ్ ఎంక్రోచ్మెంట్ యాక్ట్ కింద చర్య తీసుకొని ఆ దారిని మళ్ళీ తిరిగి ఏర్పాటు చేయాలి. తహసీల్దార్ దాని మీద పోలీస్ కేసు కూడా నమోదు చేయించడానికి అవకాశం ఉంటుంది. మీరు తహసీల్దార్కి దరఖాస్తు పెట్టుకోండి. తహసీల్దార్ కనుక చర్యలు తీసుకోకపోతే ఆ పై అధికారులకి దరఖాస్తు పెట్టడానికి ఉంటుంది. ఆర్డీఓ గారికో జాయింట్ కలెక్టర్ గారికో దరఖాస్తు చేయండి. అక్కడ కూడా మీ సమస్యకి పరిష్కారం దొరకకపోతే గౌరవ హైకోర్టుకు వచ్చి వారికి ఆదేశాలు తెచ్చుకోవడానికి అవకాశం ఉంది. ఈ దారి సమస్య పరిష్కారం అవుతుంది. ఇక ఇది మరొక ప్రశ్న, కామారెడ్డి జిల్లా తాడ్వాయి మండలం ఎర్రపహాడ్ అనే గ్రామం నుంచి రాస్తున్నారు. ఆ గ్రామంలో మాకు ఇరవై ఎనిమిది గుంటల భూమి ఉంది. పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో మా తాత కొనుగోలు చేశాడు. ఏడాది క్రితం వరకు అన్ని రికార్డుల్లో పట్టా భూమిగా ఉంది. రెండేళ్ల క్రితం ప్రభుత్వం ఇచ్చిన పట్టాదారు పాటు పట్టాదారు పాస్ పుస్తకంలో పట్టా భూమిగానే ఉంది. కానీ ఇటీవల ఆ భూమిని అసైన్మెంట్గా మార్చి ధరణిలో నిషేధ జాబితాలో పెట్టారు. అధికారులను అడిగితే సేత్వార్ అనుబంధ రికార్డులో ఖరీజ్ ఖాతా అని ఉంది కాబట్టి పెట్టామంటున్నారు. దీని సమస్యకు పరిష్కారం ఏంటి అని అడుగుతున్నారు. ఇట్లా చాలామందికి ఉంది. పట్టా భూమి అని ఉండి నిన్న మొన్నటి వరకు కూడా రికార్డులో పట్టా భూమి అని వచ్చి పాత రికార్డులో ఖరీజ్ ఖాతా అని ఉందనో, పాత రికార్డులో సర్కారీ అని ఉందనో, పాత రికార్డులో ఇనామ్ అని ఉందనో రకరకాల కారణాలు చూపిస్తూ ఇప్పుడు ఆ భూముల్ని అసైన్మెంట్ భూములుగా, ప్రభుత్వ భూములుగా రికార్డులో పేర్కొంటున్నారు. అంతేకాదు వీటిని నిషేధిత భూముల జాబితాలు కూడా చేస్తున్నారు. ఇట్లాంటి సందర్భంలో రెండు పరిష్కార మార్గాలు. ఒకటి, భూమి స్వభావం తప్పుగా పడింది కాబట్టి పట్టా భూమి అని పడాల్సిన చోట ఇది ప్రభుత్వ భూమి అని రాశారు కాబట్టి ప్రభుత్వం ఇటీవల ఇచ్చిన ఆదేశాల ప్రకారం ఈ ల్యాండ్ క్లాసిఫికేషన్ మార్చుకోవటం చేసుకోవడానికి మీ సేవ ద్వారా దరఖాస్తు పెట్టాలి. మీ దగ్గర ఉన్న పాత పాస్ పుస్తకం టైటిల్ డీడు, కొత్త పాస్ పుస్తకం యొక్క జిరాక్స్ పెడుతూ జిల్లా కలెక్టర్కి దరఖాస్తు పెట్టుకుంటే జిల్లా కలెక్టరే దీని మీద నిర్ణయం తీసుకొని క్లాసిఫికేషన్ మార్చడానికి ఉంటుంది. రెండోది, నిషేధిత జాబితాలకు తొలగించాలి అన్నట్లయితే ఒకసారి ఈ ఈ క్లాసిఫికేషన్ మార్చుకున్న తర్వాత మళ్ళీ ఆ జిల్లా కలెక్టర్కి అధికారం ఉంటుంది ఈ నిషేధిత జాబితాల నుంచి తొలగించడానికి. ఇంతకు మునుపు కలెక్టరే తొలగించేవాళ్ళు, ఇప్పుడు కలెక్టర్ రికమెండ్ చేస్తే సీసీఎల్ఏ నిషేధిత జాబితాల నుంచి తొలగిస్తారు. మీరు చేయాల్సిందల్లా జిల్లా కలెక్టర్కి ఈ విషయంలో దరఖాస్తు పెట్టండి. మరొక ప్రశ్న నల్గొండ జిల్లా నుంచి, మా భూమి భూదానం అని ఎంఆర్ఓ ఆఫీస్లో ఉంది, కానీ ధరణిలో ప్రొహిబిటెడ్ లిస్టులో లేదు, ట్వంటీ టూ ఏలో ఉంది, మేము ఆ భూమిని అమ్ముకోవచ్చా అని రాస్తున్నారు. ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ట్వంటీ టూ ఏ లిస్ట్ అన్నా, నిషేధిత భూముల జాబితా అన్నా, ప్రొహిబిటెడ్ ప్రాపర్టీస్ లిస్ట్ అన్నా, ప్రొహిబిటెడ్ ల్యాండ్ లిస్ట్ అన్నా అంతా ఒకటే. రిజిస్ట్రేషన్ చట్టంలోని సెక్షన్ ఇరవై రెండు ఏ కింద రూపొందే లిస్టు కాబట్టి దాన్ని ట్వంటీ టూ ఏ లిస్ట్ అంటారు. ఒకసారి ప్రొహిబిటెడ్ ప్రాపర్టీ లిస్టులో ఉన్నట్లయితే ఆ భూముల్ని అమ్మటానికి వీలు లేదు.
ఒకవేళ అది ప్రొహిబిటెడ్ లిస్టులో ఉండకూడని భూమి అయితే జిల్లా కలెక్టర్కి దరఖాస్తు పెట్టుకోవాలి. జిల్లా కలెక్టర్ పది రోజుల లోపల దాని మీద రికమెండేషన్ సీసీఎల్ఏకి పంపుతారు. సీసీఎల్ఏ నిర్ణయం తీసుకోవాలి. ఇక్కడ మీ విషయానికి వచ్చినట్లయితే భూదాన్ భూమి అని మీరే స్పష్టంగా పేర్కొంటున్నారు. భూదాన్ భూములని ఎవరికి అలాట్మెంట్ చేసిన తర్వాత అమ్మటానికి వీలు లేదు. కాబట్టి భూదాన్ భూములు కూడా నిషేధిత జాబితాలోనే ఉంచుతారు. ఆ జాబితా నుంచి తొలగించడానికి వీలు లేదు. ఆ భూములు మీరు అమ్మటానికి కుదరదు. ఇక మరో ప్రశ్న, ఇది చాలా పెద్దగా రాశారు. పీసీ ప్యాపిలి గ్రామం, వజ్రకరూర్ మండలం, అనంతపూర్ జిల్లా నుంచి రాస్తున్నారు. ఇక్కడ అసైన్మెంట్ భూమికి సంబంధించిన సమస్య వీరు పేర్కొన్నారు. నాలుగు ఎకరాల పదహారు గుంటలకు సంబంధించి వారసత్వంగా తనకు రావాల్సిన భూమిని ఇతర కుటుంబ సభ్యులు వేరైతే ఉన్నారో వాళ్ళ మే అత్తలు ఆ వాళ్ళ పేరు మీద రాయించుకున్నారు. ఇప్పుడు నా భూమి నాకు వస్తుందా అనేది వారు రాసిన ప్రశ్నలోని సారాంశం. అసైన్మెంట్ భూముల వారసులు ఎవరైతే ఉంటారో ఆ వారసులకి మాత్రమే అది దక్కాలి. లీగల్ ఎయిడ్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళ పేరుతోటే లావణి పట్టా లేదా డీకేటీ పట్టా, డిఫామ్ పట్టా లేదా అసైన్మెంట్ పట్టా అంటాము, అది ఆ వారసులకే రావాలి. వారసులు కాకుండా ఇతరులకి ఆ భూమి వెళ్ళడానికి వీల్లేదు. అలా వెళ్ళినట్లయితే పిఓటి చట్టం కింద చర్యలు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఆరు ఆరు చట్టం కింద ఆర్డీఓకి దరఖాస్తు పెట్టుకొని అట్లా ఎవరి పేరు మీద మారితే ఆ ఎంట్రీస్ని రద్దు చేయించుకునే అవకాశం ఉంటుంది. దీనికి కేవలం ఒక ఎక్సెప్షన్ ఏంటంటే ఎవరైతే అసైని అంటే లా అసైన్మెంట్ పట్టాదారు ఉన్నాడో ఆ వ్యక్తి కావాలనుకుంటే తన కుటుంబంలో కొందరి కొందరి కుటుంబ సభ్యుల పేరు మీద వీలునామా రాయటానికి కానీ దానపత్రం రాయటానికి కానీ అవకాశం ఉంది. మీరు చెప్పిన కేసులో మీ నాన్నగారు కనుక దానపత్రమో వీలునామో ఎవరైనా కొంతమంది కుటుంబ సభ్యుల పేరు మీద రాసి ఉన్నట్లయితే అవి చెల్లుబాటు అవుతాయి. ఆ మేరకు రికార్డు మార్చడానికి అవకాశం ఉంది.
భూముల భాష, రెవెన్యూ భాష వేరుగా ఉంటుంది. ఆ భాష అర్థం కాక చాలా చిక్కులు ఎదురవుతుంటాయి. అందుకే రెవెన్యూ పదాలపై కాస్త పరిజ్ఞానం పెంచుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఈ వారం ఫసలీ సంవత్సరం, చౌఫస్లా మరియు భూమి లేని నిరుపేద అంటే రెవెన్యూ అర్థం ఏమిటో క్లుప్తంగా తెలుసుకుందాం.
భూమి లేని నిరుపేద అంటే ఎవరు? ఈ పదాన్ని మనం చాలా తరచుగా వాడుతూ ఉంటాం. మరీ ముఖ్యంగా అసైన్మెంట్ భూములకు సంబంధించి, పిఓటి చట్టానికి సంబంధించి ఈ పదం తరచూ వినపడుతుంది. భూమి లేని నిరుపేదలు అంటే ఆ పదంలో యాజ్ it ఈజ్గా అర్థం కనుక తీసుకుంటే, యథాతథంగా మనం అర్థం చూసినట్లయితే భూమి లేని వాళ్ళు పేదవాళ్ళు అయి ఉండి భూమి లేని వాళ్ళని భూమి లేని నిరుపేదలు అంటారు. కానీ అదొక్కటే కాదు, చట్టం దృష్టిలో అసలు భూమి లేకుండా ఉండి పేదవాళ్ళు ఉన్న వాళ్ళని భూమి లేని నిరుపేదలు అంటారు, భూమి లేని పేదలు అంటారు. దాంతోపాటుగా అసలు భూమి లేకున్నా లేదా భూమి ఉంటే ఐదు ఎకరాల డ్రై ల్యాండు, రెండున్నర ఎకరాల వెట్ ల్యాండ్, అంటే టూ అండ్ హాఫ్ ఎకర్స్, రెండున్నర ఎకరాల పల్లం భూమి లేదా ఐదు ఎకరాల మెట్ట భూమి కంటే తక్కువ ఉండాలి. రెండున్నర ఎకరాల తరి లేదా ఐదు ఎకరాల కుష్కి భూమి కంటే తక్కువ ఉన్న వాళ్ళని కూడా భూమి లేని వాళ్ళే అంటారు. వాళ్ళు కనుక పేదలై ఉంటే వాళ్ళు భూమి లేని నిరుపేదలు అవుతారు.
ఈ లిమిట్ కంటే తక్కువ రెండున్నర ఎకరాల వెట్లాండు, ఐదు ఎకరాల డ్రై ల్యాండ్ కంటే తక్కువ ఉన్న పేదలని భూమి లేని నిరుపేదలు అంటారు. వీరు ప్రభుత్వం నుంచి భూమి పొందడానికి అర్హులు. ప్రభుత్వం ప్రభుత్వ భూమినో భూదాన్ భూములో సీలింగ్ మిగులు భూమిలో ఇచ్చే సందర్భంలో భూమి లేని నిరుపేదలకు మాత్రమే భూమి ఇస్తారు. ఈ ఐదు ఎకరాలు రెండున్నర ఎకరాల కంటే మించి భూమి కలిగి ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వారికి భూమిని ఇవ్వటానికి కుదరదు. ఆ సందర్భంలో మనం భూమి లేని నిరుపేదలు అని వాడతాము, దానికి అర్థం ఇది. ఇక రెండో సందర్భంలో కొత్తగా వచ్చిన పిఓటి చట్టం దాని సవరణల నేపథ్యంలో ఒకసారి భూమి ఒక వ్యక్తికి ఇస్తే, ఎవరికైనా భూమి లేని పేదలకు ఇస్తారు. ఇచ్చిన తర్వాత ఆ భూమి కనుక అన్యాక్రాంతం అయినట్లయితే పిఓటి చట్టం కింద చర్యలు తీసుకొని తహసీల్దారు ఆ భూమిని తిరిగి ఈ భూమి లేని పేద అసైనీకి తిరిగి అప్పగించాలి. మొదట భూమి ఇచ్చినప్పుడు పేదవాడై ఉంటే చాలు, కానీ అన్యాక్రాంతమై తిరిగి ఇప్పించేటప్పుడు అతని భూమి లేని నిరుపేదన అవునా కాదా ఇంతకు మునుపు చూసేవాళ్ళు కాదు. చట్ట సవరణ వచ్చిన తర్వాత రెండు వేల ఏడులో చట్ట సవరణ వచ్చిన తర్వాత ఒకసారి భూమి అన్యాక్రాంతం అయినాక తిరిగి ఇప్పించాలి, తిరిగి పొందాలి అంటే ఇప్పటికి కూడా ఆ అసైని భూమి లేని నిరుపేద అయితేనే ఆ భూమిని తిరిగి ఇస్తారు. ఒకవేళ ఈ రోజుకి కనుక ఆ వ్యక్తి భూమి లేని నిరుపేద కానట్లయితే ఆ భూమిని ఇంకెవరికైనా ఇంకొక భూమి లేని నిరుపేదకు ఇవ్వటమో ప్రజా ప్రయోజనాలకు వినియోగించుకోవటమో ప్రభుత్వం చేస్తుంది. ఆ సందర్భంలో కూడా ఈ భూమి లేని నిరుపేద మనం మాట వింటూ ఉంటాం. ఇక భూములు ఇచ్చేటప్పుడు ఈ లిమిట్ని తగ్గించాలి, రెండున్నర ఎకరాలు ఐదు ఎకరాలు కాకుండా ఇంకొంచెం దాన్ని తగ్గించాలి. ఇచ్చేటప్పుడు కూడా ఎకరమో లేదా రెండు ఎకరాలు, డ్రై ల్యాండ్ అయితే రెండు ఎకరాలు, వెట్ ల్యాండ్ అయితే ఒక ఎకరమే ఇవ్వాలి అని కోనేరు రంగారావు కమిటీ సిఫార్సు చేసింది. ఈ సిఫార్సుని ప్రభుత్వం తిరస్కరించింది. కాబట్టి ఇప్పుడున్న చట్టాల మేరకు భూమి లేని నిరుపేద అంటే రెండున్నర ఎకరాల వెట్లాండు, ఐదు ఎకరాల డ్రై ల్యాండ్ కంటే తక్కువండి పేదలైన వాళ్ళనే భూమి లేని పేదలు లేదా భూమి లేని నిరుపేదలు అనటం జరుగుతుంది. ఇక మరో పదం తెలంగాణలో ఎక్కువగా వినిపించేది చౌఫస్లా. ఇది చాలా కీలకమైన రికార్డు. తెలంగాణలో పాత రికార్డులో ఇది ఒక కీలక రికార్డు. చౌఫస్లా కూడా భూమి యజమానుల రికార్డు. ఇంతకు మునుపు తెలంగాణ గ్రామాలలో అన్ని రెవెన్యూ గ్రామాలలో రెండు రకాల రికార్డులు చాలా కీలకంగా ఉండేటి. ఒకటి పహాని, రెండోది చౌఫస్లా. చౌఫస్లా అంటే ఆ సంవత్సరంలో పండే నాలుగు పంటలకు గాను రైతుల వారీగా, యజమానుల వారీగా తయారు చేసే రికార్డు. పహానీ ఏమో సంవత్సరానికి ఒకసారి, ప్రతి ఫస్లీ సంవత్సరానికి ఒకసారి రాస్తారు. సర్వే నెంబర్ల వారీగా పహానీ రికార్డు ఉంటుంది. ఆ ఊళ్ళో ఒక ఐదు వందల సర్వే నెంబర్లు ఉంటే ఏ సర్వే నెంబర్ సర్వే నెంబర్ వారీగా రికార్డు ఉంటుంది. నాకు గనక ఒక రెండు సర్వే నెంబర్ల భూమి ఉంటే రెండు చోట్ల నా పేరు వస్తుంది. నాలుగు చోట్ల భూమి ఉంటే నా పేరు నాలుగు చోట్ల వస్తుంది. అది సర్వే నెంబర్ వారీగా సంవత్సరానికి ఒకసారి తయారు చేసే రికార్డు. చౌఫస్లా విషయానికి వచ్చినట్లయితే అది రైతుల వారీగా తయా గ్రామాల వారీగా రైతుల వారీగా తయారు చేసే రికార్డు. ఆ గ్రామంలో ఎన్ని చోట్ల భూమి ఉన్నా ఒక చోట తీసుకొచ్చి యజమాని వారీగా వివరాలు ఉంటాయి. ఒక భూమికి యజమాని ఎవరు అని చూడడానికి ఇది చాలా కీలక రికార్డుగా ఉండేది. చౌఫస్ల తర్వాత ఇప్పుడు వన్ బి రికార్డు మనం ఏదైతే అంటున్నామో ఈ వన్ బి రికార్డు చౌఫస్ల లాంటి రికార్డే. ఆ చౌఫస్ల తర్వాతనే వన్ బి ఆర్ఓఆర్ చట్టం వచ్చిన తర్వాత వన్ బి రికార్డు తీసుకొని రావటం జరిగింది. ఇది తెలంగాణలో ఒకప్పుడు ఉండే కీలక రికార్డు. ఇప్పటికి కూడా భూమి యాజమాన్య హక్కుల నిర్ధారణ జరుగుతున్న సందర్భంలో ఏదైనా సమస్య ఉత్పన్నమైనప్పుడు వివరాల కోసం ఇప్పటికి కూడా చౌఫస్ల మీద ఆధారపడుతూ ఉంటాం. ఇది రెండో పదం. ఇక మూడోది, ఇప్పుడే ఒక మాట వాడాను నేను, ఫసలీ సంవత్సరం అని. ఈ చౌఫస్ల గురించి చెప్తూ ఫస్లీ సంవత్సరానికి తయారు చేస్తారు పహానీ కానీ లేకపోతే చౌఫస్లా కానీ. మరి ఫస్లీ సంవత్సరం అంటే ఏమిటి? ఫస్లీ సంవత్సరం అనేది ఇంగ్లీష్ క్యాలెండర్ ఇయర్ కాదు, మన తెలుగు క్యాలెండర్ సంవత్సరం సంవత్సరం కాదు, మార్చి నుంచి స్టార్ట్ అయ్యేది కాదు, లేదా జనవరి నుంచి స్టార్ట్ అయ్యేది కాదు. ఇది వ్యవసాయ సంవత్సరం. ఇంత మునుపు రాజుల పరిపాలనలో ఏదైతే మొఘల్ అప్పటి నుంచి వాడుకలో ఉన్న పర్షియన్ క్యాలెండర్ ఏదైతే ఉందో ఆ ఈ పర్షియన్ క్యాలెండర్కి అనుకూలంగా వ్యవసాయ సంవత్సరానికి లెక్కేయటం కోసం తయారు చేసుకున్న క్యాలెండర్ ఇది. ఈ ఫస్లీ ప్రారంభమయ్యేది జూలై ఒకటిన ప్రారంభమవుతుంది, జూన్ ముప్పై వరకు ఉండే ఫస్లీ సంవత్సరం. ఇప్పుడు ఆ ఈ ఈ సంవత్సరం ఏ ఫస్లీ సంవత్సరం తెలవాలి అంటే ఇప్పుడున్న ఇంగ్లీష్ క్యాలెండర్ ఇయర్కి ఐదు వందల తొంభై మైనస్ చేయాలి. ట్వంటీ ట్వంటీ వన్లో ఉన్నాము. ఈ ఇరవై ఇరవై ఒకటి కనుక మీరు ఐదు వందల తొంభై మైనస్ చేస్తే పద్నాలుగు ముప్పై ఒకటి వస్తుంది. అంటే ఇది ఫోర్టీన్ థర్టీ వన్ ఫస్లీ సంవత్సరం నడుస్తుంది. ఒక ఫస్లీ సంవత్సరాన్ని క్యాలెండర్ సంవత్సరంగా మార్చుకోవాలనుకున్నట్లయితే ఫస్లీ సంవత్సరానికి ఐదు వందల తొంభై కనుక కలుపుకొని చూస్తే క్యాలెండర్ ఇయర్ ఏదో వస్తుంది. అప్పటి నుంచి కూడా మనము ఈ పర్షియన్ ఏదైతే క్యాలెండర్ ఉందో దానికి అనుకూలంగా జూలై ఒకటి నుంచి జూన్ ముప్పై వరకు వ్యవసాయ సంవత్సరంగా లెక్కిస్తూ దానికి సంబంధించి ఆ ఆ సంవత్సరానికే రెవెన్యూ రికార్డులన్నీ తయారవుతుంటాయి. పహానీ కావచ్చు, అడంగల్ కావచ్చు, ఇవన్నీ జూలై ఒకటిన రాయటం మొదలు పెడతాం. జూన్ ముప్పై వరకు ఆ ఒక వ్యవసాయ ఇయర్కి రాస్తాం. దాన్నే ఫస్లీ సంవత్సరం అని అంటాం.